To our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందుకు సెన్సేషనల్ అప్డేట్ని తీసుకొని రావడం జరిగిందండి. మన Deeksha study guide channel ద్వారా మీకు ఎప్పటికప్పుడు కంప్లీట్గా special education, special educator, inclusive education resource person, అలాగే ఎన్జిఓస్కి సంబంధించి complete update, C R E programs online, offline, అలాగే R C I Rehabilitation Council of India సంబంధించి కంప్లీట్గా అప్డేట్ మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొని రావడం అనేది ఉంటుందండి. అలాగే జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అంశాలను కూడా మీ ముందుకు తీసుకొని రావడం అనేటువంటి ప్రయత్నాన్ని అయితే నేను చేస్తున్నాను. అలాగే ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అలాగే దేశవ్యాప్తంగా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రీసోర్స్ పర్సన్గా ఉన్నటువంటి సమగ్ర శిక్షలో ఉన్నటువంటి పర్సన్స్కి సంబంధించి జాబ్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి కేసు అనేది సుప్రీంకోర్టులో మనకు కౌంటర్ రీకౌంటర్స్ జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి అప్డేట్ని కూడా మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశంలో దృష్ట్యా. అలాగే మనకు రీసెంట్గా వచ్చినటువంటి కంప్లీట్ అప్డేటు మీ ముందుకు తీసుకొచ్చినట్టయితే ఆ అంశం ఏంటంటే, మనకు రీసెంట్గానే సుప్రీంకోర్టు వారు సెప్టెంబర్ ఫస్ట్ రోజు చాలా సెన్సేషనల్ అయినటువంటి అంశం ఏంటంటే, అంటే ఇది సెన్సేషనల్ అని ఎందుకు అంటున్నా అంటే నేను అంటే చాలా వరకు రిక్రూట్మెంట్ అయిన టీచర్లు ఉన్నారు, అలాగే ఒక పరిమితికి మించినటువంటి టీచర్లు ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఒక లిమిటేషన్ ఉన్నది. అందుకే నేను సెన్సేషనల్ అంటున్నా. దానిపైన నేను క్లారిటీ కూడా మీకు చెప్తాను. ఎందుకంటే గౌరవ సుప్రీంకోర్టు వారు మనకు సెప్టెంబర్ ఫస్ట్ రోజు ఏమని ఇచ్చారంటే, ఒక ఉపాధ్యాయుడు, ఒక టీచర్ అనేటువంటి క్యాండిడేటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి టీచర్లు అందరూ కూడా, అంటే గవర్నమెంట్ టీచర్స్ మెయిన్గా సర్వీస్ ఉండి ప్రమోషన్స్ కావచ్చు, అలాగే వారికి సంబంధించినటువంటి సర్వీసు కంటిన్యూయేషన్ కావచ్చు, దీనికి సంబంధించి మెయిన్గా ఈ టూ స్టేట్మెంట్స్కి సంబంధించినటువంటి అంశాల పట్లనే ఈ తీర్పు యొక్క ప్రభావం ఉందన్నట్టుగా అయితే మనం చెప్పవచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో టీచర్స్ ఉంటారు కాబట్టి ఆ టీచర్స్కి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఉండాలి అనేటువంటి అంశాన్ని అయితే వారు నొక్కి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకు రెండు వేల పది అంటే మనకు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఒక అంశంలో మనము చెప్పినట్టయితే రెండు వేల పది కంటే ముందు ఉన్నటువంటి వారందరికీ కూడా Tet అనేది లేదు. అంటే టెట్టే అసలు టెట్టే కండక్ట్ చేయలేరు, Tet అనేది లేదు, Tet అనేది రాయలేరు. అలాగే రెండు వేల పదకొండు తర్వాత Tet అంటే రెండు వేల పదకొండు నుండి వచ్చింది Tet. కాబట్టి ఉమ్మడి ఏపీలో ఉన్నటువంటి ఈ TET two times three times ఏమో కండక్ట్ అయింది. అలాగే మనకు తెలంగాణ అనేది డివైడ్ అయిన తర్వాత కంటిన్యూగా మనకు గడిచినటువంటి కాలంలో three T three four times, అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టూ టైమ్స్ జరగడం అయిందండి. మళ్ళీ నెక్స్ట్ నవంబర్లో ఈ నవంబర్లో నోటిఫికేషన్ ఉంది అన్నట్టుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. సో మెయిన్గా మనకు నేడు వచ్చినటువంటి కంప్లీట్ అప్డేట్ మీ ముందుకు ఏంటంటే, సుప్రీంకోర్టు గారు అన్ని గవర్నమెంట్స్కి స్ట్రిక్ట్గా అలాగే వారి యొక్క తీర్పులో కూడా ఇవ్వడం జరిగింది ఏంటంటే, ఎవరైతే టీచర్ అనేటి క్యాండిడేటు స్కూల్లో టీచ్ చేస్తారో వారు ప్రైమరీ కావచ్చు, సెకండరీ కావచ్చు, అంటే ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, వారందరికీ కూడా Tet అనేది కంపల్సరీగా ఉండాల్సిందే అనేది నొక్కి చెప్పడం జరిగింది. దీంట్లో మనం ఆలోచించినట్టయితే రెండు వేల పది కంటే ముందు Tet లేదు, ఓకేనా, Tet లేదు మరియు అన్ట్రైనెడ్ డిఎస్సి అనేటువంటి అంశం కూడా ఉంది. కాకపోతే మనం Tet పైన మాట్లాడుతున్నాం కాబట్టి Tet అంశంలో మనము క్లియర్గా తెలుసుకుందాం. సో ఈ Tet అనేటువంటి అంశం చూసుకున్నట్టయితే రెండు వేల పది కంటే ముందున్నటువంటి టీచర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా Tet రాయకుండానే డిఎస్సిలో వారు ర్యాంకు సాధించి రిక్రూట్మెంట్ కావడం జరిగింది. సో వారికి Tet లేదు కాబట్టి ఎన్సిటి కూడా గతంలో ఏమని చెప్పారంటే, ఇప్పటి వరకు Tet లేదు కాబట్టి వీరందరికీ కూడా మినహాయింపు ఇస్తున్న ప్రమోషన్స్కి సంబంధించి అలాగే రిక్రూట్మెంట్కి సంబంధించి. మరియు మనకు డైరెక్ట్గానే రిక్రూట్మెంట్ ఏంటంటే డిఎస్సి పెట్టారు నో Tet కాబట్టి రెండు వేల పది వరకు ఆ విధంగా ఎన్సిటి వాళ్ళు ప్రతిపాదించడం జరిగింది.
రీసెంట్గా వచ్చినటువంటి గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో మనం చూసుకున్నట్టయితే రెండు వేల పదకొండు పన్నెండు అని కాకుండా ఎక్కడి నుండి రిక్రూట్మెంట్ అయినా సరే, ఏ ఇయర్లో రిక్రూట్మెంట్ అయినా, ఏ డిఎస్సి అయినా, ఎవరైనా సరే ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు అనేటువంటి వారు ఒక స్కూల్లో టీచ్ చేయడానికి ఒక టీచర్గా అర్హత పొందాలంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది కంపల్సరీగా ఉండాలి. అంటే రెండు వేల పది కంటే ముందు తొమ్మిది వరకు అన్న ముచ్చట. అయితే తొమ్మిది వరకు ఉన్నటువంటి టీచర్లు ఎవరైతే ఉన్నారో వారు పేపర్ వన్ కూడా రాయాల్సిందే అన్నది క్లియర్గా చెప్పడం జరిగింది. పేపర్ వన్ కూడా వారు రాయాల్సిందే. ఎగ్జాంపుల్ అంటే ఎగ్జాంపుల్ అంటే నేను ఇయర్ని అంటే Tet రాయాల్సిందే అనేది క్లియర్గా చెప్పడం జరిగింది సుప్రీంకోర్టు. నేను ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నా అంటే రెండు వేల తొమ్మిది వరకు ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే రెగ్యులర్ టీచర్స్ ఉన్నారో వారు, ఎందుకు వాళ్ళ సర్వీసు కంటిన్యూషన్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు పేపర్ వన్ అనేది రాయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పదకొండు తర్వాత Tet పేపర్ వన్ క్వాలిఫై అయితేనే డిఎస్సి రాయాలి, డిఎస్సిలో ర్యాంక్ వస్తేనే కేటగిరీ రోస్టర్ నామ్స్ ప్రకారము రిక్రూట్మెంట్ అనేది ఏ విధంగా ఉందో వా వీళ్ళు కూడా ప్రజెంట్ Tet అంటే సర్వీస్లో ఉన్నారు కాబట్టి Tet క్వాలిఫై అయితే పేపర్ వన్ ఎస్జిటిగా కొనసాగింపు ఉంటుంది అన్నట్టుగా మనకు సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. అలాగే ఒక ఎస్జిటి క్యాండిడేటు మనకు Tet లేకుండా రిక్రూట్మెంట్ అయ్యారు గతంలో, Tet లేకుండే కాబట్టి ఇప్పుడు మళ్ళీ సర్వీస్ కన్సిడర్ అంటే కంటిన్యూ కావాలంటే Tet పాస్ కావాలి. లేదు అతను మళ్ళీ ప్రమోషన్లో ప్రమోషన్ లిస్ట్లో ఉన్నాడు, ప్రమోషన్కి దగ్గరగా ఉన్నాడు అనుకుంటే మాత్రం రెండు టెట్లు పాస్ కావాలి. రెండు టెట్లు ఏంటి? పేపర్ వన్ కావాలి, ఎస్జిటిగా నేను ఎస్జిటిగా కంటిన్యూ అయ్యాను ఇన్ని రోజులు, ఇకపైన కూడా కంటిన్యూ అవుతా అన్నటువంటి ముచ్చట మనకు క్వాలిఫై ద్వారా చెప్పాలి. అలాగే నేను క్వాలిఫై అయ్యాను, ఇంత నాకు సర్వీస్ ఉంది, మళ్ళీ నేను స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ లిస్ట్లో ఉన్నా కాబట్టి నాకు స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ కూడా కావాలనేటువంటి అంశాన్ని కూడా సుప్రీంకోర్టు గట్టిగా నొక్కి చెప్పడం జరిగింది. అంటే ఒక అంటే Tet రాయకుండా రిక్రూట్మెంట్ అయినటువంటి టీచరు ఎస్జిటిగా క్వాలిఫై కావాలి పేపర్ వన్, స్కూల్ అసిస్టెంట్కు ప్రమోషన్ కొరకు మళ్ళీ పేపర్ టూ కూడా రాయాలి. సో ఇది క్లియర్గా చెప్పడం జరిగింది. మరొక అంశం ఏంటంటే రి అంటే రిటైర్మెంట్కు దగ్గర ఉన్నటువంటి వారు ఐదేళ్లలోపు రిక్రూట్మెంట్ అంటే రిటైర్మెంట్ అవుతున్నారు కాబట్టి వారికి Tet నుండి మినహాయింపు ఇవ్వడం జరిగింది. కానీ వీరందరికి కూడా మళ్ళీ ప్రమోషన్ కావాలి, ఈ ఐదేళ్లలోపు మళ్ళీ ప్రమోషన్ కావాలి, రిటైర్మెంట్ ఎలాగో ఉంది కాబట్టి వారికి సీనియారిటీ ప్రకారం ప్రమోషన్ వస్తుంది కాబట్టి వారికి మళ్ళీ అంటే ప్రమోషన్ కావాలి అని అంటే మాత్రం మళ్ళీ Tet ఉండాల్సిందే, అంటే పేపర్ టూ ఉండాల్సిందే. ఎగ్జాంపుల్ ఒక ఎస్జిటి అనుకుంటే సో ఈ విధంగా మనకు చాలా స్ట్రిక్ట్గా తీర్పు అనేది గౌరవ సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా ఒక డేట్ అంటే ఒక టైం లైన్ ఏమని పెట్టారంటే టూ ఇయర్స్ లోపు, ఈ ఫైవ్ ఇయర్స్లో టూ ఇయర్స్ లోపు Tet అనేది కంప్లీట్గా క్వాలిఫై కావాలి. ఎవరు సర్వీస్ ఇప్పటి వరకు ఉండి ఒక ఎస్జిటి గానో ఒక స్కూల్ అసిస్టెంట్ గానో మరి రిక్రూట్మెంట్ అయినటువంటి టీచర్లు అందరూ కూడా టూ ఇయర్స్ లోపు, అంటే ఫైవ్ ఇయర్స్ లిమిటేషన్ పీరియడ్ ఇవ్వడం జరిగింది. టూ ఇయర్స్ లోపు Tet అనేది క్లియర్ చేయాలి, లేదని అంటే రిటైర్మెంట్ తీసుకోవాలి అనేటువంటి అంశాన్ని చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. అయితే ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఆలోచించి ఇందులో ముఖ్యంగా ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి ఉద్యోగ సంఘాలు కూడా ఉన్నటువంటి అంశాన్ని మనము చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ తీర్పు ఇచ్చినటువంటి గౌరవ సుప్రీంకోర్టుకు సంబంధించి మనము మన ద్వారా ఒక సాధారణ వ్యక్తిగా, ప్రభుత్వ సర్వెంట్గా మనము రిక్వెస్ట్ చేసుకునేటువంటి అంశంలో తప్పు లేదన్నటువంటి అంశాన్ని దృష్టిలో ఉంచుకొని కొన్ని సంఘాలు లీగల్గా కూడా ప్రొసీడ్ అయ్యి రిక్వెస్ట్ మోడ్లో వెళ్ళడం జరుగుతుంది. సో అందులో మనకు టీఎస్యూటీఎఫ్ ముందుగా ముందజనంలో ఉందన్నట్టుగా అయితే మనం చెప్పవచ్చు. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే రిటైర్మెంట్కు సంబంధించి వారు Tet క్వాలిఫై కానట్టయితే రిటైర్మెంట్కి సంబంధించి ఫైవ్ ఇయర్స్ ఎగ్జామ్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే రిటైర్మెంట్ దగ్గర ఉన్నప్పటికి కూడా నాకు ప్రమోషన్ కావాలంటే మళ్ళీ Tet అనేది కావాల్సింది ఉంటుందన్నట్టుగా అయితే సుప్రీంకోర్టు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి మనము సూచన అంటే మనకు లెక్కలను చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ మనకు టోటల్గా టీచర్లని ఎవరైతే పేపర్ వన్కు సంబంధించి కావచ్చు, పేపర్ టూకు సంబంధించినటువంటి అంశాల దృష్టిలో మనం చూసుకున్నట్టయితే మనకు సర్వీస్ కంటిన్యూయేషన్కి సంబంధించి నలభై ఐదు వేల ఏడు వందల నల్ నలభై రెండు మంది అనేటువంటి వారు మనకు Tet అనేది పాస్ కావాల్సి ఉన్నది. అలాగే అరవై వేల తొంభై నాలుగు మంది ప్రమోషన్స్కి సంబంధించి వారు కూడా Tet అనేది క్వాలిఫై కావాల్సి ఉన్నది. సో మనకు టోటల్గా ఒక్క లక్ష పదివేల మంది ఉన్నటువంటి మన తెలంగాణ టీచర్స్కి సంబంధించి చూడవచ్చు. సో ఇందులో మనకు నలభై ఐదు వేల మంది Tet రాయాల్సి ఉన్నది. సో ఈ నలభై ఐదు వేల మంది హండ్రెడ్ పర్సెంట్గా వాళ్ళు Tet రాసినట్టయితేనే ఉద్యోగము ఉంటుంది. అంటే రాయడం అనే కాదు, రాసి క్వాలిఫై కావాలి.
అనేటువంటి అంశం మనం దృష్టిలో ఉంచుకోవాలి. సో రాయడము, క్వాలిఫై కావడం అనేది ఉండాలి. లేదా ఈ నలభై ఐదు వేల మందికి రిటైర్మెంట్ అంటే వాలంటీర్ రిటైర్మెంట్ అనేది తీసుకోవాలన్నటువంటి అంశాన్ని కూడా గౌరవ సుప్రీంకోర్టు నొక్కి చెప్పడం జరిగింది. వారికి బెనిఫిట్స్ కూడా వస్తాయి కాబట్టి రాస్తే ఓకే, రాయనప్పుడు వాలంటీర్ రిటైర్మెంటు తీసుకోవాలి అన్నటువంటి అంశాన్ని కూడా క్లియర్ చేయడం జరిగింది. అంటే ఇంత స్ట్రిక్ట్గా సుప్రీంకోర్టు వారు చెప్పడం జరిగింది. అలాగే రెండు వేల తొమ్మిది రిక్రూట్మెంట్ అయినటువంటి వారందరూ కూడా ఐదేళ్ల లోపు Tet అనేది క్లియర్ చేసుకోవాలనేటువంటి అంశాన్ని కూడా సుప్రీంకోర్టు వారు చెప్పడం జరిగింది. అలాగే మనకు ఇందాక చెప్పినట్టుగానే ప్రమోషన్స్ కూడా కావాలనుకుంటే గతంలో Tet లేకుండా వచ్చిన వారు అంటే రిక్రూట్మెంట్ అయినటువంటి టీచర్లు అందరూ కూడా వారు Tet రాయాల్సిందే అన్నటువంటి అంశాన్ని కూడా వారు క్లియర్ చేయడం జరిగింది. మనకు టోటల్గా తెలంగాణ వ్యాప్తంగా ఇరవై ఆరు వేల బడులు, అందులో మనకు ఒక్క లక్ష పదకొండు వేల టీచర్సు ఉన్నారన్నటువంటి అంశాన్ని అయితే మనము చూడవచ్చు. సో ఈ విధంగా మనకు గౌరవ సుప్రీంకోర్టు వారు మనకు సెప్టెంబర్ ఫస్ట్ రోజు ఇటువంటి మనకు తీర్పుని ఇవ్వడం జరిగింది. సో ఉద్యోగ సంఘాలు కావచ్చు, టీచర్స్ అందరూ కూడా ఈ తీర్పుని శిరసా వహిస్తూ కొన్ని మినహాయింపులు ఇవ్వాలి. ఎందుకంటే Tet లేనప్పుడు మేము రిక్రూట్మెంట్ అయ్యాము, Tet ఉన్నటువంటి బ్యాచెస్ ఏవైతే ఉన్నాయో ఆ Tet వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్ అయినటువంటి బ్యాచెస్కి ఈ నిబంధనని ఉంచాలి. కాబట్టి మేము ఎన్సిటి నామ్స్ గతంలో కూడా మనకు ఎన్సిటి కూడా క్లియరెన్స్ ఏమని ఇవ్వడం జరిగిందంటే ప్రజెంట్ ఉన్నటువంటి బ్యాచెస్ ఏవైతే రిక్రూట్మెంట్ అయ్యాయో వాటన్నిటికి కూడా మినహాయింపు ఇస్తున్నాం అనేటువంటి అంశాన్ని కూడా వారు నొక్కి చెప్పడం జరిగింది. కాబట్టి మాకు ఈ అంశంల పట్ల మాకు కొంతవరకు మినహాయింపు ఇచ్చి, అంటే మానవత దృక్పథంతో ఆలోచించి ఈ అంశాన్ని మినహాయింపుగా చూడాలనేటువంటి అంశాన్ని వారు లీగల్గా సుప్రీంకోర్టు వారికి వారు వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ఇందులో T S U T F, S T F I S T F I national secretary, అలాగే Telangana state united teachers federation సంబంధించి స్టేట్ ప్రెసిడెంట్ చావా రవి గారు వారైతే పిటిషన్ అనేది సుప్రీంకోర్టులో ఇవ్వడం జరిగింది. రివ్యూ పిటిషన్ కింద అయితే వారు ఇవ్వడం జరిగింది. దీనిపైన సుప్రీంకోర్టు వారు మరి దానిపైన మరి రివ్యూ పిటిషన్కి సంబంధించి అప్డేటు రావడం జరుగుతుంది. అయితే మనకు పేపర్ వన్ అనేది ప్రైమరీ లెవెల్లో గతంలో రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా రాయాలి. అలాగే పేపర్ టూకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ డైరెక్ట్గా రిక్రూట్మెంట్ అయినటువంటి Tet లేకుండా రిక్రూట్మెంట్ అయినటువంటి వారందరూ కూడా పేపర్ టూ రాయాలి. అలాగే పేపర్ వన్ రిక్రూట్మెంట్ అయ్యి అంటే పేపర్ ఎస్జిటిగా రిక్రూట్మెంట్ అయ్యి పేపర్ వన్ లేకున్నా వారు పేపర్ వన్ రాయాలి, మళ్ళీ వాళ్ళకి ప్రమోషన్ కావాలన్నా కానీ మళ్ళీ పేపర్ టూ రాయాల్సిందే. ఈ విధంగా మనము చూడవచ్చు. అలాగే మనకు వివిధమైన రకాలైనటువంటి అంశాలను కూడా సుప్రీంకోర్టు ప్రస్తావించడం జరిగిందండి. సో మనకు నలభై ఐదు వేల మంది పదవి విరమణకు సంబంధించి ముప్పు కలదన్నట్టుగా అయితే చూడవచ్చు మనకు వార్తాపత్రికలు ఇచ్చినటువంటి అంశంల పట్ల. మరో అరవై ఐదు వేల మందికి పదోన్నతులకు సంబంధించినటువంటి గండం ఏర్పడుతుందన్నట్టుగా అయితే మనకు రీసెంట్గా చాలా ఇది చాలా వరకు ఈ ఇక్కడ మనము సందిగ్ధకు లోనవుతున్నటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. సో టీచర్లు అందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ Tet అంటున్నారు కాబట్టి అందరూ కూడా పుస్తకాలను ముందర పెట్టుకున్నారు అన్నటువంటి అంశాన్ని కూడా మనం చూడవచ్చు సోషల్ మీడియాలో. కాబట్టి ఒక టీచర్గా అందరూ కూడా Tet పాస్ కావాల్సిందే అన్నటువంటి అంశాన్ని అయితే సుప్రీంకోర్టు నొక్కి చెప్పడం జరిగింది. కాకపోతే మానవత దృక్పథంతో ఆలోచించి సుప్రీంకోర్టు వారు కూడా మినహాయింపు ఇస్తే బాగుండు అన్నటువంటి అంశాన్ని కూడా గౌరవనీయులు చావరవి గారు చెప్పడం జరిగింది. ఏంటంటే కొందరికి వయో భారము, అలాగే వారికి సంబంధించి ఏజీ సహకరించకపోవడం వారి యొక్క పరిస్థితుల దృష్ట్యా, కాబట్టి వారందరికీ కూడా మినహాయింపు ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక మానవత దృక్పథంతో వారు పిటిషన్ని వేయడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. సో ఇదండి మనకు సుప్రీంకోర్టు రీసెంట్గా ఇచ్చినటువంటి సెన్సేషనల్ అప్డేటు మనము క్లియర్గా చూడవచ్చు నేషనల్ లెవెల్లో. అలాగే మీకు ఎప్పటికప్పుడు కంప్లీట్గా మన ఛానల్ ద్వారా స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి రావడం అనేది ఉంటుంది. నార్మల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా కంప్లీట్ అప్డేటు మీకు ఎప్పటికప్పుడు అందివ్వడం జరుగుతుందండి. అలాగే ఏపీ మరియు తెలంగాణకు సంబంధించి కొన్ని స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి కూడా మీ ముందుకు రావ తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ని ఫాలో కండి ఎప్పటికప్పుడు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మరొకండి, ఎందుకంటే మన ఛానల్ ద్వారా పెట్టినటువంటి వీడియో మీకు రీచ్ కావాలంటే అదొకటే దారి. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి వీడియో మీకు డైరెక్ట్గా రావడం అనేది ఉంటుందండి. తర్వాత మీరు లైక్ చేయండి, లైక్ చేసి అలాగే మారుమూల ప్రాంతాలకు ఎవరికైతే ఇన్ఫర్మేషన్ తెలియదో, అంటే ఆల్మోస్ట్ సోషల్ మీడియా ఫాస్ట్ అయింది ప్రజెంట్ ఉన్నటువంటి జనరేషన్లో, కాబట్టి అందరికి తెలిసే ఉంటాయి అంశాలన్నీ కూడా. ఎందుకంటే పేపరు పేపర్ కానీ న్యూస్ ఛానల్స్ కానీ వివిధ రకాలైనటువంటి మాధ్యమాలు ఉన్నాయి. కాకపోయినప్పటికి కూడా మీకు అంటే షేర్ చేయాలనుకునేటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి. Thank you, thank you very much for watching. Thank you very much.